నమస్కారం. తెలుగు నాటక రంగం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. నాటకం అనేది ఒక శ్రవణ సహిత దృశ్య రూపకం. జానపద కళలు విలసిల్లుతున్న రోజులలో, రాజుల పరిపాలనా కాలంలో ప్రజల వినోదం కోసం అత్యధికంగా ఆదరింపబడిన కళ నాటకం. నాటకం సంగీతం, పాటలు, నృత్యాలతో కూడుకున్న ప్రక్రియ. యక్షగానానికి రూపాంతరమైన నాటకానికి సూత్రధారుడే ఆయువుపట్టు. ఇందులోని పాత్రలన్నీ తమను తామే పరిచయం చేసుకుంటూ రంగప్రవేశం చేస్తాయి. పదహారవ శతాబ్దంలో ప్రారంభమైన నాటక ప్రక్రియను చిందు భాగవతము, యక్షగాన నాటకం, వీధి భాగవతం, బయలాట అని పిలిచేవారు. వీధి నాటకాలను ఎక్కువ ప్రచారంలోకి తెచ్చినవారు కూచిపూడి భాగవతులు. కాకతీయుల కాలంలో ప్రదర్శించిన క్రీడాభిరామం కూడా ఒక నాటకమే. తెలుగు నాటకరంగ చరిత్ర తెలుగులో ఆదికవిగా పేరుగాంచిన నన్నయ్య తన భారత అవతారికలో రసాన్విత కావ్య నాటకముల్ పెక్కుచూచితి అనడాన్ని బట్టి నన్నయ్య కాలానికి నాటక ప్రదర్శనలు ఉండేవని అర్థం చేసుకోవచ్చు. నాటకాంతం హి సాహిత్యం అన్నాడు మహాకవి కాళిదాసు. అంటే అన్ని సాహిత్య ప్రక్రియలలోనూ చివరిగా స్పర్శించవలసి వలసిన అంశం నాటకమని అర్థం. కవిత్వం, వ్యాసం, కథ ఇలా అన్ని సాహిత్య ప్రక్రియలను స్పృశించిన తరువాత మాత్రమే నాటకాన్ని రచించాలని ఆయన తెలిపాడు. అప్పుడు మాత్రమే నాటక రచనకు నిండుదనం చేకూరుతుందని ఆయన భావన. ప్రపంచ సాహిత్యంలో మాళవికాగ్నిమిత్రం, అభిజ్ఞాన శాకుంతలం లాంటి నాటకాల ద్వారా చిరస్థాయిగా నిలిచిపోయిన కాళిదాసు అభిప్రాయం నూటికి నూరు పాళ్ళు నిజమని ఆధునిక రచయితల ఆధునిక రచయితలు మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నారు. నాటకానికి అంత శక్తి ఉంది కాబట్టే నాటకం రసాత్మకం కావ్యం అన్నారు కవులు. తెలుగు నాటక రచన ఆధునిక కాలంలోనే ప్రారంభమైనట్లుగా పలువురు భావిస్తారు. పలువురు పూర్వ నాటకకర్తలు సంస్కృతంలోనే నాటకాలు రాయడం, ఆధునిక యుగారంభంతో నాటక రచన ప్రదర్శనల ఉధృతి పెరగడం లాంటివి ఈ అభిప్రాయానికి కారణాలు కావచ్చు. అయితే వినుకొండ వల్లభరాయుడు క్రీడాభిరామం పేరిట రచించిన కృతి వీధి నాటకమే. కానీ పలువురు పండితులు దీని ప్రదర్శన యోగ్యతపై సందేహాలు వ్యక్తం చేస్తారు. తెలుగు నాటక రచన ఆవిర్భావానికి దేశంలో విశ్వవిద్యాలయాల ఏర్పాటు చేయడం ప్రధాన కారణం కావచ్చు. పద్దెనిమిది వందల యాభై ఏడులో ముంబై, చెన్నై మహానగరాలలో భారతదేశంలోని మూడు ప్రధాన విశ్వవిద్యాలయాల అంకురార్పణ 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 జరగడంతో ఆంగ్ల విద్యా వ్యాప్తి శీఘ్రగతిని పురోగమించింది. ఇది దేశ భాషలలో పండితులపై ప్రభావాన్ని చూపింది. వీరు తమ భాషలో లేని సాహిత్య ప్రక్రియలను కొత్తగా అవతరింప చేయడానికి పూనుకున్నారు. ఈ విధంగా తెలుగు నేలలో ఆధునిక నాటక రచన ప్రదర్శనలకు దారితీసిన వారు పాఠశాలల్లో, కళాశాలల్లో పనిచేసిన ఉపాధ్యాయులు, ప్రధానంగా పండితులు. అలాంటి వారిలో కోరాడ రామచంద్ర శాస్త్రి, కొక్కొండ వెంకటరత్నం పంతులు, పరవస్తు వెంకట రంగాచార్యులు, వావిలాల వాసుదేవ శాస్త్రి ఆధునిక తెలుగు నాటక రచనా ప్రారంభ విషయాన ప్రథములు. కందుకూరి వీరేశలింగం, కొండుభట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి, నాదెళ్ల పురుషోత్తమ కవి, వడ్డాది సుబ్బారాయుడు ఆధునిక తెలుగు నాటక ప్రదర్శన ఆరంభ విషయంలో ప్రథములు. ఆధునిక నాటక రచన పద్దెనిమిది వందల అరవై ప్రాంతాల్లో ఆరంభం కాగా నాటక ప్రదర్శన మాత్రం పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభైలో ప్రారంభమైంది. ఆధునిక కాలంలో వెలువడిన తెలుగు నాటకం మంజరి మధుకరీయం. దీనిని కోరాడ రామచంద్ర శాస్త్రి పద్దెనిమిది వందల అరవై ప్రాంతంలో రచించారు. ముద్రణ మాత్రం పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగింది. సంస్కృతంలో నుంచి నాటక లక్షణాలను అనుసరించి తెలుగులో వెలువడిన స్వతంత్ర రచన ఇది. అలాగే ఆంధ్ర జాన్సన్గా సుప్రసిద్ధులైన కొక్కొండ వెంకటరత్నం పంతులు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి ప్రారంభంలో ఆంధ్రుడైన వారణాసి ధర్మసూరి సంస్కృతంలో రచించిన నరకాసుర విజయం అనే వ్యాయోగాన్ని అనే వ్యాయోగమును ఆంధ్రీకరించాడు. ఇది పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ప్రకటితమైంది. అలాగే రిఫార్మర్ పండిట్ అని ప్రసిద్ధికెక్కిన పరవస్తు వెంకట రంగాచార్యులు పద్దెనిమిది వందల డెబ్బై రెండు ప్రాంతాల్లో కాళిదాసు రచించిన అభిజ్ఞాన శాకుంతలాన్ని ఆంధ్రీకరించడం జరిగింది. ఇలా ఉంటే వావిలాల వాసుదేవ శాస్త్రి ఆంగ్ల నాటక ఆంధ్రీకరణకు మార్గం వేశారు. జూలియస్ సీజర్ నాటకాన్ని సీజర్ చరిత్రమను పేరుతో పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ఆసాంతం తేటగీతిలో ఆంధ్రీకరించారు. ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ప్రకటితమైంది. తెలుగు పద్య నాటకాన్ని, విషాదాంత నాటకాన్ని రచించిన వారిలో వాసుదేవ శాస్త్రి ప్రథములు. ఆధునిక నాటక రచనకు ఆద్యులు వారైతే, ఆధునిక నాటక ప్రదర్శన ఆరంభ దశకు కందుకూరి వీరేశలింగం పంతులు, కొండుభట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి, నాదెళ్ల పురుషోత్తమ కవి, వడ్డాది సుబ్బారాయుడు మొదలైన వారు రూపకర్తలు. వీరేశలింగం సంభాషణ రూపాన బ్రాహ్మ వివాహం అను ప్రహసనమును తన హాస్య సంజీవని అను పత్రికలో రచించారు. అనంతరం వ్యవహార ధర్మబోధిని అనే నాటకాన్ని ప్రకటించారు. ఇది వ్యావహారిక భాషలో రచింపబడింది. వ్యావహారిక భాషలో ఆసాంతం రచన సాగించడం ఆనాడు ఒక సాహసం. పైగా ప్రదర్శన భాగ్యం పొందిన తొలి తెలుగు నాటకం ఇది. పద్దెనిమిది వందల ఎనభైలో వీరేశలింగం నాటక సమాజాన్ని స్థాపించి రత్నావళి, చమత్కార రత్నావళి అను రెండు నాటకాలను ప్రదర్శించారు. తెలుగు నాటక తెలుగునాట తొలి నాటక సమాజాన్ని స్థాపించిన ఘనత వీరేశలింగం గారిదే. ఆయన స్వతంత్ర రచన అయిన వ్యవహార ధర్మబోధిని, సంస్కృత నాటక అనువాదమైన రత్నావళి, ఆంగ్ల నాటక అనుసరణ అయిన చమత్కార రత్నావళి ప్రదర్శన భాగ్యం పొందిన తొలి తెలుగు నాటకాలు. ఇది పద్దెనిమిది వందల ఎనభైలో జరిగింది. అందుచేత పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం తెలుగు నాటక రంగ జయ శత జయంతి సంవత్సరం అయింది. తెలుగు నాటకాలలో పద్య పఠనమును ప్రవేశపెట్టిన వారు వడ్డాది సుబ్బారాయుడు గారు. వీరి నాటకాలలో ప్రసిద్ధమైనది వేణీ సంహారం. ఇది పద్దెనిమిది వందల ఎనభై మూడులో ప్రకటితమైంది. ఇది సంస్కృతంలో భట్ట నారాయణుడు రచించిన వేణీ సంహార నాటకానికి ఆంధ్రీకరణ. మూలంలాగే తెలుగులో కూడా గద్య పద్యాత్మకమే. ఈ పద్యాలను రంగస్థలం మీద పఠించేవారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఎనభై ఆరు మధ్య నాదెళ్ల పురుషోత్తమ కవి ముప్పై రెండు హిందుస్థానీ నాటకాలు రచించారు. వీ వీటిని పదిహేను ఏళ్ల పాటు అనేక పట్టణాలలో విజయవంతంగా ప్రదర్శించారు. పాత్రోచిత భాష, అనుప్రాసయుక్తం, ప్రాబంధికం అయిన శైలి వీరు ప్రకటించిన అంశాలు వీరు పాటించిన అంశాలు. పాటలు పాడుట, వీరు ప్రవేశపెట్టిన కొత్త అంశం. ఈ మూడు అంశాలు కాలక్రమంలో తెలుగు నాటక రంగం మీద ప్రాధాన్యం వహించాయి. పద్దెనిమిది వందల ఎనభై ఆరు వరకు తెలుగు నాటక రంగం సర్కారు జిల్లాలకు, అందులోనూ కృష్ణా గోదావరి మండలాలకు ప్రధానంగా పరిమితమై ఉండేది. పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుండి బళ్ళారి సీమ వెలుగులోకి వచ్చింది. ధర్మవరం రామకృష్ణమాచార్యులు వారు తన తొలి తెలుగు నాటకమైన చిత్రనళీయంను బళ్ళారిలో పద్దెనిమిది వందల ఎనభై ఏడు జనవరి ఇరవై తొమ్మిదిన విజయవంతంగా ప్రదర్శించారు. నాటక భాషగా తెలుగు పనికిరాదన్న భావం ఆనాడు బళ్ళారి సీమలో ప్రబలి ఉంది. కానీ చిత్రనళినీయం విజయవంతం కావడంతో బళ్ళారి కన్నడ సీమ కాదన్న భావం ప్రబలమైంది. రామకృష్ణమాచార్యుల వారు ముప్పై నాటకాలు రచించారు. అన్నీ స్వతంత్ర రచనలే. వీరు తన నాటకాలలో పాటలు ప్రవేశపెట్టారు. అంతేకాకుండా పద్యాలను రాగయుక్తంగా పాడడం కూడా ప్రవేశపెట్టారు. వీరి సారంగధర తెలుగులోని తొలి స్వతంత్ర విషాద రూపకం. వీరికి ముందు తెలుగు నాటక రచనకు సుప్రసిద్ధమైన మార్గం లేదు. ప్రాచ్య పాశ్చాత్య సిద్ధాంతాలను సమన్వయించడంలో వీరు ప్రథములై విలసిల్లారు. అందుకే వీరిని ఆంధ్ర నాటక పితామహ అని బిరుదు ఇచ్చి సత్కరించారు. ప్రముఖ హాస్య రచయిత చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాటక రచన ఆరంభం చేశారు. వీరి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో నాటక రచన ఆరంభం చేశారు. వీరి నాటకాలలో గయోపాఖ్యానం సుప్రసిద్ధమైంది. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో నాగానంద ఆంధ్రీకరణతో తెలుగు నాటక రంగంలో అడుగుపెట్టిన వేదం వెంకటరాయ శాస్త్రి గారు రచించిన ప్రతాపరుద్రీయం బహుళ ఖ్యాతి నొందింది. కల్పనాశక్తి రచయితకు సాహిత్య రంగంలో ఎంతటి ఉన్నత స్థానాన్ని అందిస్తుందో ఈ నాటకమే ప్రత్యక్ష ఉదాహరణ. ఈ నాటకంలో వీరి కల్పిత పాత్రలైన యుగంధర మంత్రి చారిత్రక పురుషుడుగా ఆంధ్ర సారస్వతంలో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు. అలాగే పేరిగాడు, విద్యానాథుడు, చెకుముకి శాస్త్రి, ఎల్లి మొదలగు పాత్రలు వీరి రచనా చమత్కారం వల్ల చిరస్మరణీయమైన పాత్రలుగా రూపొందాయి.
పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ప్రకటితమైన గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం వ్యావహారిక భాషలో రచించబడ్డ అత్యుత్తమమైన నాటకం. పద్దెనిమిది వందల తొంభై రెండు ఆగస్టులో విజయనగరంలోని జగన్నాథ విలాసిని నాటక సమాజం వారు దీనిని ప్రథమంగా విజయవంతంగా ప్రదర్శించారు. వ్యావహారిక భాషలో ఓ కొత్త మలుపు తెచ్చిన నాటకం ఇది. ప్రతాపరుద్రీయం, కన్యాశుల్కం రెండు రాత్రుల రూపకాలు కాగా పద్దెనిమిది వందల తొంభై నాలుగు ప్రాంతాల నుంచి వివిధ నాటక రచనలు చేసిన వారు కోలాచలం శ్రీనివాసరావు గారు. వీరు అధికంగా చారిత్రక నాటకాలు రచించడం చేత చారిత్రక నాటక పితామహుడుగా పేరు పొందారు. వీరి నాటకాలలో కర్ణాటక రాజ్య నాశము లేదా రామరాజు చరిత్రమునకు తెలుగుదేశమంతటా విశేష ప్రాచుర్యం తెచ్చిన వారు ఆచార్యుల వారి మేనల్లుడైన బళ్ళారి రాఘవ. అదేవిధంగా పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు రచించిన తొలి నాటకం నర్మదా పురుకుత్సీయం పంతొమ్మిది వందల సంవత్సరంలో ప్రకటితమైంది. ముప్పైకి పైగా స్వతంత్ర నాటకాలు రచించిన వీరికి షేక్స్పియర్ ఆదర్శం. వీరి రచన వీరి వచన రచన వ్యావహారికాని వ్యావహారికానికి దగ్గరగా ఉండే సరళ గ్రాంధికం. వీరి రచనలలో లోకోక్తులు, పలుకుబడులు అధికం. వీరి నాటకాలలో రాధాకృష్ణ, పాదుకా పట్టాభిషేకం, కంఠాభరణం ప్రసిద్ధమైనవి. కంఠాభరణం తెలుగులో పరిపూర్ణమైన స్వతంత్ర ప్రహసనం. పంతొమ్మిది వందల సంవత్సరం నాటికి తెలుగు నాటక రచన ప్రదర్శన వ్యాసంగాలు తెలుగు దేశంలోని అన్ని ప్రాంతాలకు వ్యాపించాయి. పంతొమ్మిది వందల ఆరు ఇరవై మధ్య ఒకరు నాటకీకరించిన కథనే స్వీకరించి పలువురు అనువదించుట, ఒకరు నాటకీకరించిన కథనే స్వీకరించి పలువురు నాటకాలు రాయడం జరిగింది. ఇలా ఈ కాలంలో బయలుదేరిన హరిశ్చంద్ర నాటకాలు పందు పదమూడు, సారంగధర ఎనిమిది, ఇంకా అనేక ఇతర నాటకాలు ధర్మవరం రామకృష్ణమాచార్యుల వారి ప్రభావం వల్ల నాటకాలలో పద్యాలకు పాటలకు విలువ హెచ్చిన కాలమిది. ఈ కాలంలోనే ముఖ్య విశేషం తెలుగుదేశంలో వ్యాపార నాటక రంగం విజృంభించడం. పంతొమ్మిది వందల పదమూడు ప్రాంతాల్లో కృష్ణా మండలంలో నాటక పోటీలు ప్రారంభమై దేశమంతటా వ్యాపించాయి. గయోపాఖ్యానం, పాండవ ఉద్యోగ విజయములు, బొబ్బిలి యుద్ధం, రంగూన్ రౌడీ మొదలైన నాటకాలకు విడివిడిగా పోటీలు జరిగాయి. ఈ కాలంలోని మరో విశేషం ప్రహసనాల ఆవిర్భావం. నాటక ప్రదర్శనల మధ్యలో ప్రహసనాలను ప్రదర్శించడం ధార్వాడ నాటక సమాజం నుంచి వచ్చిన సంప్రదాయం. నాటక రంగాలను మార్పు చేసే సమయంలో సీనరీలను ఏర్పాటు చేసుకోవడం చేత ప్రేక్షకులను ఈలోపు వినోదపరచడానికి ప్రహసనాలు అవసరమయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆంధ్ర నాటక కళా పరిషత్తు తెనాలిలో స్థాపించబడింది. ఇందులో ప్రదర్శించాలంటే ఐదేళ్ల క్రితం రాసిన నాటకం పనికిరాదు. ఏటేటా పరిషత్తు వేర్వేరు పట్టణాలలో జరగాలి. ఒక నటుడు ఒక నాటకం నాటికలోనే పాల్గొనాలి. స్త్రీ పాత్రలు స్త్రీలే పోషించాలి. ఈ పరిషత్తు స్థాపన కొత్త రచయితల ఆవిర్భావానికి నాంది పలికింది. పంతొమ్మిది వందల ముప్పై నుంచి సాంఘిక నాటక ఉద్యమం విజృంభించింది. విశ్వశాంతి, ఎన్జిఓ, మా భూమి, కీర్తిశేషులు, నిర్మల, కుక్క వంటి నాటక రచనల ద్వారా రచయితలు సమాజంలో చైతన్యం తీసుకొని వచ్చే ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు నలభై నాలుగు మధ్యకాలంలో రేడియో రూపకం ఆవిర్భవించి అభివృద్ధి చెందింది. స్వాతంత్ర్యోద్యమానికి సమకాలికంగా సంఘ సంస్కరణ ఉద్యమం కూడా దేశవ్యాప్తంగా సాగింది. సాంఘిక దురాచారాలను ఖండిస్తూ అనేక నాటకాలు వెలువడ్డాయి. వాటిలో కాళ్ళకూరి నారాయణరావు గారు రచించిన చింతామణి, వరవిక్రయం, మధుసేవ సమస్యల ఆలంబనగా వెలసిన నాటకాలు. ఇలా ఉండగా సంప్రదాయాల ఆధిక్యాన్ని రూపుమాపడం కోసం రచనలు చేసిన వారు త్రిపురనేని రామస్వామి గారు, ముద్దు కృష్ణ గారు, గుడిపాటి వెంకటాచలం గారు, ఆమంచర్ల గోపాలరావు గారు మొదలైన వారు. ఈ కాలంలో దువ్వూరి రామిరెడ్డి గారి కుంభరాణ, విశ్వనాథ సత్యనారాయణ గారి నర్తనశాల ఉత్తమ విషాద రూపకాలు. పంతొమ్మిది వందల ముప్పై తర్వాత ఆంధ్ర రాష్ట్ర ఉద్యమానికి సంబంధించిన నాటకాలు కూడా వెలిశాయి. పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు తరువాతి కాలాన్ని నాటక నాటిక పోటీల యుగం అనవచ్చు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి రేడియో నాటికలు, పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు నుంచి రంగస్థల ఏకాంకికలు పుంఖానుపుంఖాలుగా వెలువడ్డాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎన్ఆర్ నంది రచించిన మరో మొహంజోదారో నాటకం ద్వారా తెలుగు నాటక ప్రయోగంలో ఫ్రీజ్ ప్రవేశించింది. ఆ తరువాత లెక్కలేనన్ని ప్రయోగాలు ఆధునిక నాటక రంగాన్ని వరించాయి. సాంఘిక నాటకాలలో లేజర్ టెక్నిక్ను వాడడం ద్వారా సైంటిఫిక్ పోకడలను సైతం గ్రహించి నాటకాలను ప్రదర్శిస్తున్నారు. నాటక ప్రక్రియలో పూర్వ నాటకాలు దేవుళ్ళు, దైవాంశ సంభూతులు, దైవ ప్రతినిధులు అనబడే రాజుల గురించి మాత్రమే ఉండేవి. ఆ స్థితి నుంచి సమాజంలోని జన బాహుళ్య సమస్యల గురించి పట్టించుకొని ఆలోచింపచేసే నాటకాలు రావడం ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే నంది నాటకోత్సవాలు ఆంధ్ర నాటక రంగానికి ప్రోత్స ప్రోత్సాహమిస్తూ ప్రపంచ రంగస్థల చరిత్రలో తెలుగు నాటకరంగ సర్వతోముఖ వికాసానికి దోహదపడుతూ ప్రపంచ ఖ్యాతిని తీసుకొస్తున్నాయి. ఏది ఏమైనా సామాన్య తెలుగువాడి ఆదరణ ఉన్నంత వరకు తెలుగు నాటకరంగం దేదీప్యమానంగా వెలుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. నాటకాన్ని అమితంగా ఆదరించే తెలుగు ప్రజలకే ఈ ఖ్యాతి దక్కుతుంది. ధన్యవాదాలు.